నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాను నమ్మింది అంతే నమ్మకంగా ప్రజలకు చెప్పడం అందరు నేతలకు సాధ్యం కాదని చెప్పాలి. అలాంటి వారు కొంత పొలిటికల్లో కూడా తక్కువ మందే ఉంటారు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తాము చెప్పాలనుకున్నదే ఆ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చెప్పడం, జనరంజకంగా చెప్పడం, మాస్క్ కనెక్ట్ అయ్యేలాగా చెప్పడం, తమను వ్యతిరేకించే వారికి సైతం తమ మాటలకు కొంత ఫిదా అయ్యేలా చేసే టాలెంట్ కొందరు నేతలకు మాత్రమే ఉంటుందని చెప్పాలి. అలాంటి టాలెంట్ ఉన్నటువంటి టాప్ 10 మెంబర్స్లో తెలుగు ముఖ్య నేతల్లో రేవంత్ రెడ్డి మొదటి వరుసలోనే ఉంటారు, మొదటి ముగ్గురులోనే ఉంటారని చెప్పాలి. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి చర్చనీయాంశంగా మారుతున్నారు. అలాంటి ఆయన ఇవాళ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రధాని మోదీ గురించి, ఆయన పాలన గురించి, ఆయన చెప్పే మాటల గురించి విమర్శలు గుప్పించడమే కాదు, Congress గురించి, రాహుల్ నాయకత్వం గురించి ఎంతగానో చెప్పే ప్రయత్నం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. అయితే దేశంలో మరే Congress ముఖ్య నేత కూడా చేయనటువంటి రీతిలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారారు. రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చి ఎజెండా ఫిక్స్ చేశారు. సో పాలనను కూడా పక్కన పెట్టి పూర్తిగా ఎన్నికల రాజకీయం మీదనే ఫోకస్ చేశారని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇదే విషయాన్ని ఆ తర్వాత తన ఇంటర్వ్యూలో కూడా కొంతమందితో ఆయన షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక మోదీ మీద రేవంత్ రెడ్డి చేసినటువంటి ఘాటు విమర్శలు కొంత శృతి మించాయన్న వాదన కూడా కొంతమంది నుంచి వినిపిస్తోంది. అది కూడా లేకపోలేదు. అయితే ఇవాళ అదంతా ఎన్నికల వేళ కొంత మామూలుగానే ఉంటాయి అన్న విషయాన్ని కూడా రేవంత్ చెప్పడం కూడా కొంత కనిపించింది. అయితే ఏదావాత రేవంత్ ఎంత కష్టపడినా, ఆయన ఎంత పదునైనటువంటి వాదన వినిపించినా తెలంగాణ ప్రజలు మాత్రం లోక్సభ ఎన్నికల్లో Congress కు ఓటు వేయలేదు అనే ఒక అంశాన్ని స్పష్టంగా ఇవాళ తెర మీదకి వస్తుంది. ఎందుకంటే 3-4 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా Congress పార్టీని గెలిపించి తెలంగాణ ప్రజలు సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీజేపీకే ఓటు వేశారన్న విషయాన్ని తాజాగా అనేక ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఎన్నికల వేళలో కూడా ఆ తర్వాత కూడా మొత్తం 17 ఎంపీ స్థానాల్లో Congress పార్టీ 11 వరకు కూడా ఖచ్చితంగా సీట్లు సొంతం చేసుకుంటాయని చెప్పడం కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వాళ్ళ కాన్ఫిడెన్స్ 14 టార్గెట్ పెట్టుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా 13 నుంచి 11 సీట్లు, 12 సీట్లు స్పష్టంగా గెలుస్తామనే ఒక కాన్ఫిడెన్స్ ధీమా అందరిలో కనిపించింది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డిలో కూడా కనిపించింది. అయితే తెలంగాణలో Congress పార్టీ కంటే కూడా ఎక్కువ ఎంపీ స్థానాలను బీజేపీ గెలుచుకుంటుందన్న అంచనాల్ని వాళ్ళు ప్రధానంగా Congress పార్టీ నాయకులకు షాక్గా కనిపిస్తుంది. ఎంత చూస్తే ఖచ్చితంగా మోదీ దెబ్బ ఎంతలా ఉంటుందనే విషయాన్ని ఇవాళ మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రుచి చూశారనే మాట ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. అయితే ఎగ్జిట్ పోల్స్కు తగ్గట్టుగానే రియల్ ఫలితాలు అంటే ఎగ్జాక్ట్ పోల్స్ కూడా ఆ రిజల్ట్స్ కూడా ఆ విధంగానే ఉంటాయా? ఒకవేళ ఉంటే ఖచ్చితంగా మోడీ విషయంలో తన గేమ్ ప్లాన్ కూడా ఎంతలా మార్చాలన్న విషయాన్ని కూడా రేవంత్కి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందనే అంచనాలు కూడా అనే విశ్లేషణ కూడా కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏది చేసినా అత్యంత వ్యూహాత్మకంగా చేస్తూ ఉంటాడు. అట్లాంటి సందర్భాల్లో ఒకవేళ ఖచ్చితంగా బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచినా, లేకుంటే బీజేపీ గతం కంటే కూడా కొన్ని ఎక్కువ స్థానాలు తెలంగాణలో సాధించినా, లేదంటే BJP vote share Congress vote share కంటే పెరిగినా, గత ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో కొంత బీజేపీ కొంత గొప్ప ఖచ్చితంగా పుంజుకుంది అని కనుక రేవంత్ రెడ్డి పసిగడితే స్పష్టంగా ఇవాళ మోదీ దెబ్బ తగిలినట్టుగా అర్థం చేసుకుంటాడు రేవంత్ రెడ్డి. మరోవైపు ఇవాళ మోదీ వేవ్ కానీ, లేకుంటే మోదీని కట్టడి చేయడానికి కానీ, లేదంటే కనుక బీజేపీని మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కట్టడి చేయడానికి ఒక ప్రత్యేక కార్యాచరణ, ప్రత్యేక ప్రణాళిక, స్పష్టంగా ఒక గేమ్ ప్లాన్ చేంజ్ చేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద రేవంత్ రెడ్డికి మొదటిసారిగా మోదీ దెబ్బ షాక్ తగిలేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరి పార్లమెంట్ ఎన్నిక రిజల్ట్స్ తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఈ విధంగా ఉన్నాయి, మరి ఎగ్జాక్ట్ పోల్స్ ఏ విధంగా ఉంటాయనేది మాత్రం దాని తర్వాత విశ్లేషణలు కూడా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.